సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు అయినటువంటి Jesus Christ నామములో వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని రాజ్యము అనే అంశంలో మనము మూడో భాగంలోకి ప్రవేశించాం. ఈ యొక్క మూడవ భాగంలో దేవుని రాజ్యాన్ని పరిపాలించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ యొక్క రాజును గురించినటువంటి సమాచారం మనం తెలుసుకుందాం. మొదటి భాగంలో ఈ యొక్క దేవుని రాజ్యము ఎక్కడ ఉంటుంది, ఆ తదుపరి భాగంలో ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలు ఎవరు, ఇప్పుడు ఈ భాగంలో ఆ రాజు ఎవరు అనేటువంటి విషయాలని ఈ వర్తమానంలో మనము తెలుసుకుందాం. దేవుని రాజ్యాన్ని గురించినటువంటి విషయాలలో ఈ రాజు ఎవరైతే ఉన్నారో, దేవుడు నియమించినటువంటి వ్యక్తి, ఈ రాజును గురించినటువంటి నిరీక్షణ ఈనాటిది కాదు. మనం చరిత్ర మొత్తాన్ని గమనించినట్లయితే ఈ విషయం మనకు అర్థమవుతుంది. మనుషులు తామున్నటువంటి యొక్క బలహీనమైనటువంటి స్థితి నుంచి బయటపడడానికి తమను ఎవరు ఈ స్థితిలో నుంచి బయటకు తీసుకువెళ్తారు అనేటువంటి విషయాలను గురించి అనాది కాలం నుంచి కూడా మనిషి ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకనంటే మనిషికి తన యొక్క బలహీనత ఏంటో, తన యొక్క స్థితి ఏంటో, తను ఏ ఏ విషయాల్లో బలహీనుడనో ఈ యొక్క మనిషికి చాలా స్పష్టంగా తెలుసు. కాబట్టి ఈ విషయాలన్నింటి నుంచి తమను రక్షించేటువంటి ఒక రక్షకుడి కోసం లేకపోతే రాజు కోసం మనిషి ఎదురు చూస్తూ ఉన్నాడు. మరీ ముఖ్యంగా ఈ చివరి దినాలలో ఈ యొక్క మనుషుల యొక్క రాజ్యాలు లేకపోతే మనిషిని యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాలను గురించి మనం చూసినట్లయితే దానియేలు గ్రంథం రెండో అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాల్లో ఈ యొక్క మానవుల రాజ్యం యొక్క పరిస్థితి ఈ చివరి దినాల్లో ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది దేవుడు దానియేలు ద్వారా ఆ విషయాలను మనకి తెలియజేస్తున్నాడు. దానియేలు గ్రంథం రెండో అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాల్ని చదువుదాం. పాదముల వ్రేళ్లు కొంత మట్టుకు ఇనుపవిగాను కొంత మట్టుకు మట్టివిగాను ఉన్నట్టు ఆ రాజ్యము ఒక విషయంలో బలముగాను ఒక విషయంలో నీరసముగాను ఉండును. ఇనుమును బురదయు మిళితమై ఉండుట తమరికి కనబడెను. అటువలే మనుష్య జాతులు మిళితమై ఇనుమును మట్టితో అతుకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగక ఇందురు. ఇది దానియేలు గ్రంథములో నెబుకద్నెజరు కలలో ఉన్నటువంటి ఆఖరి భాగము. అంటే మానవుల పరిపాలనలో ఉన్నటువంటి మనుషుల చేత పరిపాలింపబడేటువంటి యొక్క రాజ్యం యొక్క అంతిమ స్థితి ఏంటనంటే ఎలా ఉంటుంది అని అంటే మట్టి ఇనుము కలిగినటువంటి పాదాలని ఈ దర్శనంలో చూపించడం జరిగింది. మట్టి ఏ విధంగా అయితే ఇనుముతో కలిసి ఉండలేదో, ఒకదానికొకటి పొసగదో, అలాగే ఈ రాజ్యం అనేటువంటిది అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క మానవుల రాజ్యము ఒక విషయంలో బలహీనంగా ఉంటుంది, ఒక విషయంలో బలంగా ఉంటుంది, ఒక విషయంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటుంది, ఒక విషయంలో చాలా బలహీనమైనటువంటి దానిగా ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి స్థితిలో ప్రస్తుతం ఈ యొక్క మనుషుల యొక్క రాజ్యం అనేటువంటిది ఉన్నది. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క మానవ రాజ్యం అనేటువంటిది ఉన్నప్పుడు మనిషి ఎప్పుడు కూడా దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేటువంటి స్థితిలోకి వెళ్ళలేకపోతున్నాడు. దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాలి అని అంటే ఈ యొక్క మనుషుల వలన అయ్యేటువంటి, లేకపోతే మనుషులు పరిపాలించేటువంటి మనిషి రాజుగా ఉన్నటువంటి ఈ యొక్క రాజ్యాలలో అది ఎంత మాత్రం కూడా సాధ్యం కాదు. అందుకనే Jesus Christ ప్రభు వారు అన్నారు కదా, ఏమన్నారు? నా రాజ్యము ఈ లోక సంబంధమైనటువంటిది కాదు అని. కాబట్టి మనిషి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క శాంతి, సమాధానము, నీతి, న్యాయము అనేటువంటి విషయాలను గురించి మనిషి ఎప్పటి నుంచో అనాది కాలం నుంచి కూడా మరి ఎదురు చూస్తూ ఉన్నట్లుగా మనకి వాక్య భాగంలో కనబడుతుంది. ఇలాంటి ఎదురుచూపుల సమయంలో ఈ రకమైనటువంటి పరిస్థితుల మధ్య నోవాహు అనేటువంటి వ్యక్తి పుట్టడం జరిగింది. ఆదికాండం ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. లెమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలగజేయననుకొని అతనికి నోవాహు అను పేరు పెట్టెను. నోవాహు అనేటువంటి పేరుకు అర్థం ఏంటనంటే నెమ్మది. ఈ నోవాహు పుట్టేటువంటి సమయానికే మనుషులు ఆదాము దగ్గర నుంచి వచ్చినటువంటి తమ చేతుల కష్టం విషయంలో తాము అనుభవిస్తున్నటువంటి యొక్క శ్రమ, దుఃఖము ఏదైతే ఉందో వీటన్నింటి విషయమైనటువంటి విడుదల కొరకు చాలా తీక్షణంగా మనిషి ఎదురు చూస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో ఈ యొక్క నోవాహు అనేటువంటి వ్యక్తి పుట్టడం జరిగింది. ఈ నోవాహు ద్వారా అయినా సరే దేవుడు మనకి నెమ్మది కలగజేస్తాడేమో. ఎందువలనంటే ఆదాము దగ్గర నుంచి వచ్చినటువంటి ఈ యొక్క శాప సంబంధమైనటువంటి విషయాలన్నింటి నుంచి కూడా విడుదల అనేటువంటిది ఈ నోవాహు దగ్గర నుంచి వస్తుందేమో అని ఆశపడి మనుషులు ఏం చేశారనంటే ఇతనికి నోవాహు అని పేరు పెట్టారు. దానికి అర్థం ఏంటనంటే నెమ్మది. అయితే నోవాహు యొక్క సమయంలో జరిగినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు కదా. నోవాహు వలన నెమ్మది అయితే రాలేదు కానీ, శాంతి సమాధానం అయితే రాలేదు కానీ, నాసికారంధ్రంలో జీవవాయువు ఉన్నటువంటి సమస్తాన్ని కూడా దేవుడు భూమి మీద నుండి తుడిచేశాడు. నెమ్మది వస్తుంది, శాంతి వస్తుంది అని చెప్పి అనుకున్నప్పుడు ఏం జరిగింది అని అంటే ఉన్నది కూడా దేవుడు మొత్తం అంతా కూడా తీసేసి ఒక నోవాహు అతని కుటుంబము తప్పించి మిగతా అంతటిని కూడా దేవుడు భూమి మీద నుంచి తీసివేసినట్లుగా మనకి నోవాహు సంబంధమైనటువంటి చరిత్రలో మనము చూడగలం. కాబట్టి మనుషుల యొక్క నిరీక్షణ అనేటువంటిది తమను విడిపించేటువంటి ఆ యొక్క రక్షకుడు రాజును గురించినటువంటి నిరీక్షణ ఇంకా కొనసాగుతుంది. ఆ తర్వాత మనందరికీ తెలిసినటువంటి విషయమే ఏంటనంటే అబ్రహామును తీసుకొని రావడము, అతనికి వాగ్దానం చేయడము, అతని సంతానాన్ని దేవుడు దీవించడము, ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ఐగుప్తునకు బానిసలుగా వెళ్ళడము, అక్కడి నుంచి తిరిగి రావడము, ఈ విషయాలన్నీ కూడా మనందరికీ కూడా చాలా సుపరిచితమే. ఇక్కడ మరొక వ్యక్తి మనకి చాలా ముఖ్యంగా, అంటే మనుషుల పక్షంగా దేవుని ప్రజలకు ఆయన యందు విశ్వాసం ఉంచేటువంటి వాళ్ళందరినీ కూడా రక్షించేటువంటి ఈ యొక్క క్రమంలో ఏంటనంటే మోషే అనేటువంటి వ్యక్తి మనకి కనబడతాడు. ఇక్కడ మోషేనే ఎందుకు ప్రాతిపదికగా తీసుకోవాలి, మోషేనే ఎందుకు ముఖ్యమైనటువంటి వాడిగా చెప్పుకోవాలని అంటే దేవుడు అనుగ్రహించేటువంటి యొక్క రక్షణ ఏదైతే ఉందో తన ప్రజలను విడిపింపబడడానికి దేవుని చేత ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఈ యొక్క మోషే. మోషే ద్వారా దేవుడు మనుషులను బానిసత్వం నుంచి బయటికి తీసుకొస్తున్నటువంటి దానికి గుర్తుగా ఈ యొక్క మోషే bible లో మనకి కనబడతాడు. కాబట్టి దేవుని పక్షంగా ఉండి దేవుని యొక్క విధి విధానాలు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క కట్టడలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా దేవుని పక్షంగా ఆయన ప్రజలకు మధ్యవర్తిగా ఉండి ఈ యొక్క మోషే ద్వారా బానిసత్వం నుండి విడుదల అనేటువంటిది దేవుడు ఇశ్రాయేలీయులకు అనుగ్రహిస్తున్నాడు. అయితే శరీర సంబంధమైనటువంటి బానిసత్వం నుండి దేవుడు మోషే ద్వారా వీళ్ళని బయటికి తీసుకువచ్చాడు. మోషే వీళ్ళని తాత్కాలికమైనటువంటి ఉపశమనం కలిగించినటువంటి వాడిగా ఉంటాడు. అంతేకాని నోవాహుకు ఏ ఉద్దేశంతోనైతే ఆదాము వద్ద నుంచి వచ్చినటువంటి యొక్క శాప సంబంధమైనటువంటి విమోచన కొరకు మనుషులు ఎదురు చూస్తున్నారో దాని నుంచి అంటే శాశ్వతమైనటువంటి విడుదల కలిగించేటువంటి వ్యక్తిగా ఈ యొక్క మోషే కనబడడు. కేవలం ఐగుప్తులో నుంచి దేవుడు వాళ్ళ పితరులకు చేసినటువంటి వాగ్దాన సంబంధమైనటువంటి రాజ్యానికి తీసుకురావడానికి మాత్రమే ఈ యొక్క మోషే పరిమితమయ్యాడు తప్పించి నీతి స్థాపించడానికి, న్యాయాన్ని స్థాపించడానికి, మనుషులు అనుభవిస్తున్నటువంటి యొక్క మరీ ముఖ్యంగా మరణం అనేటువంటి దాని నుంచి బయటికి తీసుకురావడానికి ఈ యొక్క మోషే అనేటువంటి వ్యక్తి సరిపోలేదు. అందున మోషే ఏమంటాడనంటే, నా వంటి ప్రవక్తను మీ సహోదరులలో నుండి దేవుడు పుట్టిస్తాడు. నోవాహు వీళ్ళకి నెమ్మది కలగజేయలేకపోయాడు. మోషే కూడా ఏమంటున్నాడనంటే, నేను నిజమైనటువంటి నాయకుడిని కాదు, నాలాంటి ప్రవక్త ఇంకొకరిని దేవుడు మీ సహోదరుల్లో నుంచి పుట్టిస్తాడు, అతని మాట మీరు వినాలి. కాబట్టి నోవాహు అయిపోయాడు, మోషే అయిపోయాడు. మనుషులు తమ యొక్క రాజును గురించినటువంటి నిరీక్షణ అనేటువంటిది ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. ఇంకా ఆ యొక్క రాజు మనుషులను యొక్క మరణ సంబంధమైనటువంటి దాంట్లో నుంచి తప్పించి నిత్యజీవ సంబంధమైనటువంటి మార్గంలోకి నడిపించేటువంటి రాజు కొరకు మనుషుల యొక్క నిరీక్షణ అనేటువంటిది ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ తరువాత ఈ యొక్క మోషే ద్వారా దేవుడు ఆయన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు చేసేటువంటి తప్పిదాల నిమిత్తము, పాపాల నిమిత్తము వాళ్ళని ఎప్పటికప్పుడు పరిశుద్ధపరిచి వాళ్ళకి శుద్ధీకరణ ఆచారాలు అనేటువంటివి నియమించి యాజకుల ద్వారా వాళ్ళని రక్షించేటువంటి పని దేవుడు మోషే ద్వారా వారికి నియమించడం జరిగింది. అయితే ఈ యొక్క యాజకులు అనేటువంటి వాళ్ళు ఎంతవరకు చేయగలిగారు అని అంటే, శరీర సంబంధమైనటువంటి శుద్ధీకరణ ఆచారాల ద్వారా తాత్కాలికమైనటువంటి ఉపశమనం మాత్రమే దేవుని దగ్గర మనుషులకు కలగజేయగలిగారు. కానీ శాశ్వతమైనటువంటి నిత్య జీవాన్ని మరణం నుంచి తొలగించే విధంగా రక్షించేటువంటి వాళ్ళు ఈ యొక్క యాజకులు కాలేకపోయారు. ఇన్ఫ్యాక్ట్ అది వాళ్ళ వల్ల కానటువంటి పని. హెబ్రీ పత్రిక పదో అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయగలదియే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు గనుక ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడను సంపూర్ణ సిద్ధి కలుగజేయ నేరవు. రాబోయేటువంటి రాజును గురించినటువంటి వర్తమానమును, సూచనను మోషే చెప్పినట్లుగా నా వంటి ప్రవక్తను మీలో నుంచి దేవుడు తీసుకొస్తాడు అనేటువంటి విషయానికి సూచనగా ఈ యొక్క ధర్మశాస్త్రము, దాని యొక్క విధి విధానాలు అనేటువంటివి, లేకపోతే యాజకులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఆదాము సంబంధమైనటువంటి శాపములో నుంచి, మరణములో నుంచి రక్షించగలిగేటువంటి విధంగా ఈ యొక్క ధర్మశాస్త్రము కానీ, మోషే కానీ, నోవాహు కానీ, వాళ్ళ ద్వారా నియమింపబడినటువంటి యాజకులు కానీ వీళ్ళెవ్వరూ కూడా మనుషులను రక్షించేటువంటి రక్షకులుగా, లేకపోతే నిజమైనటువంటి రాజుగా దేవుని ప్రజలకు ఎప్పుడూ కూడా ఉండలేకపోయారు. అలాగే హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని కూడా ఒకసారి చూద్దాం.
ఆ ధర్మశాస్త్రము దేనికి నీ సంపూర్ణ సిద్ధి కలగజేయలేదు గనుక ముందియ్యబడిన ఆజ్ఞ బలహీనమైనందునను నిష్ప్రయోజనమైనందునను అది నివారణ చేయబడి ఉన్నది. దేనికి కూడా సంపూర్ణ సిద్ధి అనేటువంటిది మోషే ద్వారా కానీ, మోషే ద్వారా దేవుడు అనుగ్రహించినటువంటి యొక్క ధర్మశాస్త్ర సంబంధమైన విధి విధానాలు, ఆచారాలు, కట్టడలు, ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో ఇవేవి కూడా మనుషులకి సంపూర్ణ సిద్ధి కలగజేయలేకపోయాయి. కాబట్టే మనుషుల యొక్క నిరీక్షణ అనేటువంటిది ఇంకా ఫలించలేదు. వారు ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క విడుదల, లేకపోతే నిజమైనటువంటి నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి రాజు నిమిత్తమైనటువంటి నిరీక్షణ ఇంకా కూడా మనుషులు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి అనేక మంది ఇశ్రాయేలీలను పరిపాలించినటువంటి రాజులను చూసినప్పటికీ సౌలు దగ్గర నుంచి హోషేయ వరకు కూడా, లేకపోతే ప్రవక్తలు కానీ, లేకపోతే వాళ్ళ మీద నియమించినటువంటి న్యాయాధిపతులు కానీ, వీళ్ళెవ్వరూ కూడా ఆదాము దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ యొక్క శాపము నుంచి, లేకపోతే మరణ సంబంధమైనటువంటి విధి నుంచి ఎవరు కూడా మనుషులు దేవుని ప్రజలైనటువంటి వారిని కాపాడలేకపోయారు. మరి ఎవరు ఈ రాజు? మనుషులందరినీ కూడా వాళ్ళ పాపములో నుంచి బయటికి తీసుకువచ్చి దేవుని ఉద్దేశానుసారం దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చగలిగినటువంటి యొక్క రాజు సంబంధమైనటువంటి నిరీక్షణ ఎప్పుడు నెరవేరుతుంది, ఎవరి ద్వారా నెరవేరుతుంది అన్నప్పుడు ఆయా సూచనలు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం కదా. ధర్మశాస్త్రము రాబోయేటువంటి మేలుల విషయమైనటువంటి ఛాయ కలిగినటువంటిది. అది వాటిని పరిశీలన చేసి వాటిని చూడడం ద్వారా, వాటిని గ్రహించడం ద్వారా దేవుని యొక్క ఉద్దేశం ఏమై ఉన్నది, దేవుడు ఎవరిని ఆయన ప్రజల మీద రాజుగా నియమించబోతున్నాడు అనేటువంటి విషయాలన్నీ కూడా మనము తెలుసుకోగలుగుతాం. ఉదాహరణకు నోవాహును చూసినట్లయితే ఆ జలప్రలయ కాలంలో ఒక ఓడను సిద్ధపరిచి నీళ్ల ద్వారా దేవుడు ఈ యొక్క నోవాహును, నోవాహు కుటుంబాన్ని కూడా రక్షించగలిగేటువంటి వ్యక్తిగా ఈ యొక్క నోవాహును సూచనగా లేకపోతే ముంగుర్తుగా దేవుడు పెట్టి ఉంచాడు. ప్రజలను మరణం అనేటువంటి దాని నుంచి ఎలాగ దేవుడు రక్షించబోతున్నాడు అనేటువంటి విషయాలు మనందరికీ కూడా అర్థమవ్వాలని చెప్పి ఆ వ్యక్తిని గుర్తించి ఇతడే దేవుడు నియమించినటువంటి రాజు, ఇతడే నిత్య జీవాన్ని అనుగ్రహించగలిగేటువంటి వ్యక్తి అని చెప్పి, కాబట్టి ఇతడు నోవాహుకు గుర్తుగా ఉండాలి. ఆ తర్వాత మోషే ఏం చెప్పాడు? నా వంటి ప్రవక్తను మీ సహోదరుల్లో నుంచి పుట్టిస్తాను అని చెప్పాడు. కాబట్టి ఇతడు నోవాహు గుర్తుగా ఉండాలి, మోషేకు కూడా గుర్తుగా ఉండాలి. ఆ తరువాత రెండో సమూయేలు గ్రంథంలో దావీదుతో దేవుడు చేసినటువంటి వాగ్దానం ప్రకారము ఇతడు దావీదు సంతానములో నుంచి వచ్చినటువంటి వాడే. ఎందుకనంటే దావీదు యూదా సంబంధమైనటువంటి గోత్రములో నుంచి వచ్చి ఇశ్రాయేలీయుల మీద రాజరికం అనేటువంటిది దేవుడు యూదా గోత్రానికి దావీదుకు అనుగ్రహించాడు. కాబట్టి తన ప్రజలను లేకపోతే మనుషులందరినీ కూడా ఈ యొక్క మరణము నుంచి తప్పించగలిగేటువంటి వ్యక్తి గురించి దేవుడు దావీదుతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదట నోవాహు గుర్తుగా ఉండాలి, ఆ తర్వాత మోషేని సూచించేటువంటి వ్యక్తిగా ఉండాలి, ఆ తర్వాత దావీదు సంబంధమైనటువంటి గుర్తు కూడా ఈ యొక్క మనుషులందరినీ కూడా రక్షించగలిగేటువంటి నిజమైనటువంటి రక్షణ, ఆదాము సంబంధమైనటువంటి మరణములో నుంచి శాపములో నుంచి విడిపింపగలిగేటువంటి వాడి గురించినటువంటి గుర్తులన్నీ కూడా ఈ యొక్క ప్రవక్తల ద్వారా, దేవుడు నియమించినటువంటి రాజుల ద్వారా, దేవుడు వారికి ఇచ్చినటువంటి ప్రవక్తల ద్వారా, దేవుడు వారికి నియమించినటువంటి ప్రతి విధమైన న్యాయాధిపతి, వీళ్ళందరికీ కూడా గుర్తుగా ఈ యొక్క రక్షకుడు అనేటువంటి వాడు, రాజు అనేటువంటి వాడు ఉండాలి.
కాబట్టి నోవాహు ఎలాగా తనని తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు అని అంటే నీటి వరదలలో నుంచి లేకపోతే నీళ్లలో నుంచి వీళ్ళందరినీ కూడా దేవుడు నోవాహు ద్వారా రక్షించాడు. కాబట్టి దేవుడు నియమించబోయేటువంటి ఆయన రాజ్యం మీద రాజుగా ఉండేటువంటి వ్యక్తి కూడా నీళ్ల ద్వారా మనుషులను రక్షించేటువంటి వాడుగా ఉండాలి. దానికి గుర్తు సరిగ్గా సరిపోయినట్లయితే అప్పుడు నువ్వు గుర్తించగలవు, ఇతనే నా రాజు, దేవుడు నియమించినటువంటి ఆ యొక్క రాజు ఇతనే అనేటువంటి గుర్తు ధర్మశాస్త్రాన్ని బట్టి నువ్వు గుర్తించగలుగుతావు. యోహాను సువార్త మూడో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుదాం. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పి నికోదేముతో ఈ విషయాలు Jesus Christ మాట్లాడుతున్నాడు. ఒకడు దేవుని రాజ్యంలో ప్రవేశించాలనంటే, లేకపోతే దేవుడు నియమించినటువంటి ఆ యొక్క నిత్య జీవాన్ని అనుగ్రహించే రాజు ద్వారా నువ్వు రక్షింపబడి నిత్యజీవం అనేటువంటిది నువ్వు పొందుకోవాలనంటే నీళ్ల ద్వారా రక్షించబడాలి అనేటువంటి విషయాన్ని Jesus Christ ఇక్కడ మాట్లాడుతున్నాడు. కాబట్టే మనందరము కూడా ఏం చేస్తున్నామనంటే ఈ విషయాలన్నింటినీ, అంటే నోవాహుకు గుర్తుగా ఉన్నటువంటి వ్యక్తి వచ్చి చెప్పినటువంటి మాటలను బట్టి Jesus Christ యొక్క మరణంలోనికి ప్రవేశించడానికి గుర్తుగా నీళ్లలో బాప్తిస్మం తీసుకొని మనము బయటికి వచ్చి నిత్యజీవ సంబంధమైనటువంటి దానిని ముంగుర్తుగా పొందుకుంటున్నాం. కాబట్టి దేవుడు ముందుగా సూచనగా చెప్పినటువంటి యొక్క నీళ్ల ద్వారా రక్షణ అనుగ్రహించేటువంటి వ్యక్తికి Jesus Christ అనేటువంటి యొక్క వ్యక్తికి సరిగ్గా సరిపోతుంది. కాబట్టి యోహాను ఏం సాక్ష్యం చెప్పాడనంటే, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల ఈయనే అని చెప్పి గుర్తించి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి దానికి ఈ నిజమైనటువంటి పోలిక, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి దేవుని వాగ్దానాలకు నిజమైనటువంటి గుర్తు ఈయనే అని చెప్పి లేఖనాల ద్వారా నువ్వు నేను కూడా రుజువు చేసుకోగలిగేటువంటి గట్టి అవగాహన వాక్య భాగాల మీద మనకి ఉండాలి. ఆ తరువాత మోషే లాంటి ప్రవక్త అని చెప్పి మనం మాట్లాడుకున్నట్లుగా ఇశ్రాయేలులు అనేటువంటి తన ప్రజలను రక్షించడానికి అని చెప్పి దేవుడు మోషేను కొండ మీదకు పిలిచి ఏం చెప్పాడనంటే, ఇవి నా ఆజ్ఞలు, నా మాటలు, నా విధి విధానాలు, నా కట్టడలు, వీటన్నింటినీ కూడా మోషే నువ్వు తీసుకెళ్ళి కింద ఉన్నటువంటి నా ప్రజలకు నువ్వు తెలియజెప్పు అని చెప్పి మోషేతో చెప్పినప్పుడు మోషే ఆ తర్వాత కొండ మీద నలభై దినాలు ఉండి దేవుడు ఏ ఏ విషయాలైతే మోషేకి తెలియజెప్పాడో వాటన్నింటినీ కూడా రాతి పలకల మీద రాసుకొని వచ్చి ఆ ఆజ్ఞలను, దేవుని యొక్క ఉద్దేశాన్ని అంతటినీ కూడా ప్రజలతో చెప్పడం జరిగింది. మధ్యవర్తిగా దేవునికి ఆయన ప్రజలకు మధ్యవర్తిగా ఈ యొక్క మోషే అనేటువంటి వాడు ఉన్నాడు. కాబట్టి మోషేకు గుర్తుగా ఉండేటువంటి వాడు కూడా ఈ రకమైనటువంటి పరిచర్య ధర్మం జరిగించేటువంటి వ్యక్తిగానే ఉండాలి. కాబట్టి Jesus Christ ఏమంటాడంటే యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం, నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఇది మోషేకు గుర్తుగా ఉంది. దేవుడు ఏ విషయాలైతే మోషేకు ఆజ్ఞాపించి కొండ మీద నుంచి క్రిందికి పంపించాడో Jesus Christ కూడా ఏమంటున్నాడనంటే, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి వాడని నేనే, నేనే ఆ జీవాహారాన్ని, మీకు జీవాన్ని అనుగ్రహించేవాణ్ణి, మీకు ఆదాము సంబంధమైనటువంటి మరణ సంబంధమైన శాపము నుంచి మిమ్మల్ని విడుదల కలగజేసేటువంటి వాడిని, మీకు రక్షణ అనుగ్రహించేవాడిని నేనే, పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి వాడిని నేనే అని చెప్పి Jesus Christ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి లేఖనాలని విడమరిచి అర్థమయ్యేలాగా చెప్తున్నాడు ఇక్కడ.
మోషే చెప్పినటువంటి మాటలేంటి? మోషే సొంత మాటలు చెప్పాడా? అలా చెప్పలేదు. దేవుడు ఏ విషయాలనైతే మోషేకి తెలియజేశాడో ఆ విషయాలన్నింటినీ కూడా దేవుని పక్షంగా మధ్యవర్తిగా ఉండి ఆయన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు మోషే తెలియజేశాడు. కాబట్టి వాక్యాన్ని దేవుని దగ్గర నుంచి ప్రజల యొద్దకు తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి మోషే. మోషే చెప్పినటువంటి మాటలు మర్చిపోకూడదు. నా వంటి ప్రవక్తను మీలో నుంచి దేవుడు పుట్టిస్తాడు అని చెప్పినట్లుగా దీన్ని ఎలాగ వివరిస్తాడు అనేటువంటిది మనం గమనించాలనంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనాన్ని గమనించినట్లయితే ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా వచ్చింది అని చెప్పి అంటాడు. ఏ వాక్యము? మోషేకు దేవుడు కొండ మీద ఏదైతే వాక్యాన్ని బోధించాడో, విధులను, కట్టడలను, ఆజ్ఞలను, ధర్మశాస్త్రం అనేటువంటిది మోషే చేతికి ఇచ్చాడో ఆ వాక్యం ఏమైందంటే శరీరాన్ని ధరించుకొని మీ మధ్యకు వచ్చింది. ఇది సరైనటువంటి పోలిక ఈ రాజును గుర్తించేటువంటి క్రమంలో, ఈ యొక్క రక్షకుణ్ణి గుర్తించేటువంటి క్రమంలో, ఈ నిత్య జీవాన్ని ఎవరు అనుగ్రహించబోతున్నారు అనేటువంటి దాన్ని సరైనటువంటి రీతిలో వెతికి పట్టుకునేటువంటి విషయంలో. కాబట్టి మోషే ద్వారా చెప్పినటువంటి విషయాలు ఎలాగైతే ఇశ్రాయేలీలు విన్నారో అలాగే ఈ యొక్క ప్రవక్త, నా వంటి ప్రవక్త అని మోషే చెప్పినటువంటి వ్యక్తి మాటలు కూడా మనం విన్నట్లయితే నిత్య జీవ సంబంధమైనటువంటి రక్షణ అనేటువంటిది మనుషులందరికీ కూడా దేవుడు సమానమైనటువంటి రీతిలో ఏర్పాటు చేసి పెట్టినట్లుగా మనకి ఈ యొక్క వాక్య భాగాల ద్వారా అర్థమవుతుంది. యోహాను సువార్త ఏడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్ని చూద్దాం. అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. తండ్రి దగ్గర నేను ఏ విషయాలైతే విన్నానో ఆ విషయాలనే వచ్చి నేను మీతో చెప్తున్నాను. జస్ట్ లైక్ మోషే. మోషే ఎలాగైతే నలభై రోజులు దేవుని యొక్క వాక్యాన్ని విని వాటిని రాతి పలకల మీద రాసి తీసుకొని వచ్చి దేవుడు మీ కొరకు నియమించినటువంటి నిబంధన ఇదే అని చెప్పి చెప్పాడో, Jesus Christ కూడా అదే సాక్ష్యం. మోషే ఏ విషయం అయితే చెప్పాడో దాన్నే ఇక్కడ చెప్తున్నాడు. అలాగే యాజ్ it is మాట్లాడుతున్నాడు. నేను చేసేటువంటి బోధ నాది కాదు, తండ్రి ఏదైతే చేయడం చూశానో, తండ్రి దగ్గర ఏ విషయాలైతే నేను విన్నానో వాటన్నింటినీ కూడా నేను మీకు చెప్తున్నాను. నా మాట విన్నటువంటి వాడు మరణము నుంచి బయటకు వస్తాడు. నా మాట విన్నటువంటి వాడు నిత్య జీవాన్ని పొందుకుంటాడు. నేనే ఆ జీవాన్ని, పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి దేవుని వాక్యాన్ని నేనే అని చెప్పి Jesus Christ ఇక్కడ మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ రాజును గురించినటువంటి విషయము దావీదు సంబంధమైనటువంటి యూదా గోత్రంలో నుంచి రావాలి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ ముందుగానే దావీదుతో మాట్లాడాడు. రెండో సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలను ఒకసారి చదువుదాం. నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచెదను. ఇది దేవుడు తన రాజ్యంపై అధికారిగా లేకపోతే రాజుగా ఉండేటువంటి వ్యక్తిని గురించి చేసినటువంటి వాగ్దానము. దావీదుతో ఈ విషయాలు మాట్లాడుతున్నాడు. నువ్వు మరణించి నీ పితరులతో కూడా సమాధి చేయబడిన తర్వాత నీ గర్భవాసంలో నుంచి వచ్చేటువంటి నీ కుమారుణ్ణి అతనికి నా యొక్క రాజ్య సింహాసనం అనేటువంటిది నిత్యము ఉండేలాగా నేను స్థాపించబోతున్నాను దావీదు అని చెప్పి ఈ మాటలన్నింటినీ కూడా దేవుడు దావీదుతో చెప్తున్నట్లుగా ఈ లేఖన భాగంలో మనకి కనబడుతుంది. దావీదుతో దేవుడు ఇక్కడ ఏ విషయాలనైతే చెప్పాడో ఇదే విషయాన్ని మరియమ్మతోని గబ్రియేలు మాట్లాడుతుంది.
లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములను ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై యుండునని ఆమెతో చెప్పెను. ఇది ఈ యొక్క రాజును గురించినటువంటి విషయం అనేటువంటిది దేవుడు అనాది కాలం నుంచి కూడా సూచనప్రాయంగా మనుషులకు తెలియజేస్తూ వచ్చాడు. మనుషులు నిరీక్షిస్తున్నారు నిరీక్షిస్తున్నారు. కొంతకాలం నోవాహు అనుకున్నారు, ఆ తర్వాత మోషే అనుకున్నారు, ఆ తర్వాత రాజులను ఎవరైతే నియమించారో వాళ్ళ మీద కూడా ఆశ పెట్టుకున్నారు మనుషులందరూ కూడా. కానీ దేవుని యొక్క ఉద్దేశం అనేటువంటిది విశ్వాస సంబంధమైనటువంటి దానిగా ఉంటుంది. కాబట్టి గబ్రియేలు దూత మరియమ్మతో ఏం చెప్తుందనంటే, దేవుడు ఆయన తండ్రి అయినటువంటి దావీదు సింహాసనాన్ని నీ గర్భవాసంలో నుంచి వచ్చేటువంటి ఈ యొక్క దేవుని కుమారుడు అనబడేటువంటి వ్యక్తికి దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు నిత్యము కూడా ఏలబోతున్నాడు. ఆయన యాకోబు వంశస్థులైనటువంటి ఇశ్రాయేలీయుల్ని, లేకపోతే యోహాను చెప్పినట్లు లోక పాపాలను అంతటినీ కూడా, లోకంలో ఉన్నటువంటి పాపాలన్నింటినీ కూడా తీసేటువంటి వాడు నీ గర్భంలో నుంచి రాబోతున్నాడు అని చెప్పి గబ్రియేలు దూత మరియమ్మతో ఇక్కడ దేవుని వాగ్దాన సంబంధమైనటువంటి విషయాలన్నింటినీ కూడా వివరించి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి దేవుడు అనాది కాలంలోనే నియమించినటువంటి తన కుమారుడైనటువంటి Jesus Christ అనేటువంటి వ్యక్తికి కేవలము తాత్కాలికమైనటువంటి ఉపశమనం కలిగించేటువంటి వాడు కాదు ఈయన. నోవాహు ఎలాగైతే నీళ్లలో నుంచి కొంతమందిని రక్షించాడో, మోషే ఎలాగైతే కేవలం ఇశ్రాయేలీయులను మాత్రమే ఐగుప్తు దేశంలో నుంచి తీసుకొని వచ్చి వాళ్ళ వాగ్దాన దేశానికి నడిపించాడో, లేకపోతే దేవుని ద్వారా నియమించినటువంటి యొక్క రాజులు అనేటువంటి వాళ్ళు, ప్రవక్తలు అనేటువంటి వాళ్ళు, న్యాయాధిపతులు అనేటువంటి వాళ్ళు కొంతవరకు మాత్రమే. ఏంటి కొంతవరకు అంటే రాబోయేటువంటి శాశ్వతమైనటువంటి విడుదలకు ముంగుర్తుగా దేవుడు ధర్మశాస్త్రము ద్వారా ఆయన ప్రజలను రక్షించుకుంటూ వచ్చాడు. కానీ ఈయన అలాంటి వాడు కాదు. ఈ రాజు మనుష్యులందరికీ కూడా నిత్య జీవాన్ని అనుగ్రహించి వారు ఉన్నటువంటి శాపములో నుంచి, వాళ్ళు ఉన్నటువంటి వ్యాధిలో నుంచి, వాళ్ళు ఉన్నటువంటి బాధలలో నుంచి, మరణ సంబంధమైనటువంటి వేదన అంతటిలో నుంచి తొలగించేటువంటి వాడుగా ఈ యొక్క Jesus Christ అనేటువంటి ఆయన కుమారుడైనటువంటి రాజు ఈ రకమైనటువంటి విధి విధానాల ద్వారా ఈ రకమైనటువంటి రక్షణనిచ్చేటువంటి వాడిగా దేవుడు Jesus Christ ప్రభు వారిని రాజుగా ఈ లోకానికి నియమించడం జరిగింది. కాబట్టి ఇలాంటి జీవాన్ని అనుగ్రహించేటువంటి వ్యక్తిని దేవుడు నియమించాడు. ఈ జీవాధిపతిని మీరు చంపారు అని చెప్పి అంటాడు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. అలాగే మూడో అధ్యాయం పదిహేనో వచనం, మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము.
కాబట్టి దేవుని ప్రజలను మరణములో నుంచి రక్షించగలగాలి అని అంటే ఆ మరణాన్నే మింగేసేటువంటి వాడిగా ఈ యొక్క రాజు అనేటువంటి వాడు ఉండాలి. మరణాన్ని మరణము ద్వారా గెలిచాడు అంటాడు హెబ్రీ పత్రికలో. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు. ఇది ఈ రాజుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి క్వాలిఫికేషన్. మనిషి దేని గురించి ఆలోచిస్తున్నాడు? తిండి గురించి ఆలోచిస్తున్నాడా? మనిషి దేని గురించి నిరీక్షణ కలిగి ఉన్నాడు? కేవలం తాత్కాలికమైనటువంటి విషయాలను గురించా? కాదు. ఆదాము వలన వచ్చినటువంటి శాపము, ఆదామును బట్టి వచ్చినటువంటి శాపం అంటే మరణం అనేటువంటి దాని నుంచి తమను ఎవడు బయటపడేస్తాడా అనేటువంటి విషయాలను గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. నోవాహు దగ్గర నుంచి, మోషే దగ్గర నుంచి, రాజులు, ప్రవక్తలు వీళ్ళందరి ద్వారా ఆశించింది ఏంటనంటే మరణం నుంచి రక్షింపగలిగేటువంటి వాడు ఎవడు? ఎవడు దేవుడు మా మీద నియమించినటువంటి యొక్క రాజు, మాకు నిత్య జీవాన్ని అనుగ్రహించేటువంటి వాడు. అంటే మరణాన్ని గెలవగలగాలి. కాబట్టి మరణాన్ని మరణము ద్వారా Jesus Christ అనేటువంటి వ్యక్తి ద్వారా దేవుడు తీసేస్తున్నాడు ఈ శాపం అనేటువంటి దాన్ని. ఈ యొక్క ఆదాము వలన వచ్చినటువంటి శరీర సంబంధమైనటువంటి విషయాలన్నింటినీ కూడా తీసేయగలిగినటువంటి వాడు Jesus Christ ఒక్కడు మాత్రమే. ఈయన నిజమైనటువంటి రాజుగా ఉండడానికి అధికారమును, అర్హతను సంపాదించుకున్నటువంటి వ్యక్తి. అదే రెండో అధ్యాయము ఆఖరి వచన భాగాలను కూడా ఒకసారి మనము చదువుదాం. అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. ఇది Jesus Christ అనేటువంటి యొక్క రాజుకున్నటువంటి ప్రత్యేకత. నువ్వు ఏ బలహీనతలో అయితే ఉన్నావో, నువ్వు ఈ దేనికోసమైతే నిరీక్షణ కలిగి ఉన్నావో, దేని నుంచి విడుదల పొందాలని చెప్పి ఆశిస్తున్నావో, ఈయన కూడా అలాంటి వాడే. నీ బాధలు, నీ యొక్క కష్టాలు, నీ యొక్క శ్రమలు తెలిసినటువంటి వాడే నీకేం కావాలో అది నీకు అనుగ్రహించగలిగేటువంటి వాడే ఉంటాడు. నీ బాధ తెలియకుండా, నీ శ్రమ తెలియకుండా, నీవు బ్రతికేటువంటి నీ యొక్క జీవన విధానం తెలియకుండా నిన్ను ఎలా రక్షించగలుగుతాడు? కాబట్టి ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడై మరణించి మరణాన్ని గెలిచాడు. కాబట్టి నువ్వు ఆశించింది Jesus Christ ద్వారా మాత్రమే నీకు దొరికేటువంటి పరిస్థితి. కాబట్టి Jesus Christ నందు ఉన్నటువంటి వాడికి ఏ శిక్షా విధియు లేదని చెప్పి లేఖనం మాట్లాడుతుంది. అపోస్తల కార్యం రెండో అధ్యాయము ముప్పై ఆరో వచనం. మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశం అంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. మీరు సిలువ వేసి చంపినటువంటి ఈ యేసునే, ఈ జీవాధిపతినే దేవుడు రాజుగాను ప్రభువుగాను నియమించాడు అని చెప్పేసి అంటాడు. కాబట్టి యేసు అనగా ప్రజలను వారి పాపములో నుంచి రక్షించేటువంటి రక్షకుడు అని అర్థము. క్రీస్తు అనేటువంటి మాటకు దేవుని చేత అభిషేకింపబడినటువంటి వ్యక్తి అని చెప్పి అర్థము. అది ప్రవక్త అయినా అభిషేకింపబడాలి, రాజు అయినా సరే అభిషేకింపబడాలి.
కాబట్టి క్రీస్తు అంటే అభిషేకం పొందినటువంటి వ్యక్తి అని అర్థం. ప్రభువుగా నియమించాడు అని అంటే ప్రభు అనగా రాజు, అధికారి. కాబట్టి దేవుని ఏర్పాటు అనేటువంటిది ఆయన రాజ్యం మీద రాజుగా ఉండేటువంటి వ్యక్తిని గురించినటువంటి సమాచారం అంతా కూడా ఈ రకంగా దేవుడు ముందుగానే మనందరి కోసం కూడా నియమించి ఉంచాడు. నువ్వు నేను చేయవలసినటువంటి ఆ యొక్క పని ఏంటనంటే ఈయనను గుర్తించగలగాలి. Jesus Christe చెప్పినట్లుగా అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపినటువంటి Jesus Christ ను ఎరుగుటయే నిత్యజీవము. నీకు నిత్యజీవం కావాలనంటే దేవుని గురించి, ఆయన రాజ్య సంబంధమైనటువంటి విధి విధానాల గురించి, ఆయన రాజుగా నియమించినటువంటి నిత్యజీవాన్ని అనుగ్రహించేటువంటి యొక్క వ్యక్తి, ఆయన కుమారుడైనటువంటి Jesus Christ ను గురించినటువంటి సమాచారం అంతా కూడా నీకు తెలిసి దాన్ని విశ్వసించినట్లయితేనే ఆ శాపము నుంచి, ఆ మరణము నుంచి నీకు విడుదల అనేటువంటిది కలుగుతుంది. అపొస్తలుల కార్యం మొదటి అధ్యాయము పదకొండవ వచనాన్ని చూద్దాం. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. Jesus Christ ఆరోహణం అయ్యేటప్పుడు వీళ్ళందరూ కూడా ఆకాశం వైపు చూస్తున్నారు. దేవదూతలు ఏం చెప్తున్నాయనంటే, మీరెందుకు ఆకాశం వైపు చూస్తున్నారు? ఈయన ఎలాగైతే పరలోకానికి దేవుని కుడిపార్శానికి ఆరోహణమే వెళ్తున్నాడో అదే రీతిగా తిరిగి ఒకరోజు భూమి మీదకి ఈ రాజు, ఈ అభిషక్తుడు, ఈ ప్రభువు, ఈ Jesus Christ అనేటువంటి వ్యక్తి త్వరలో రాబోతున్నాడు. ఆయన రాజ్యాన్ని పరిపాలించడానికి, ప్రజలందరికీ కూడా విడుదలను, నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి అని చెప్పి కేవలం ఆ రోజు ఆ ఒలీవల పర్వతం మీద ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కాదు, కానీ ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి నువ్వు, నేను, మనుషులందరూ కూడా ఆ రాజు కోసము ఎదురు చూస్తూ ఉన్నాము. త్వరలో ఆయన ఈ భూమి మీదకి రాబోతున్నాడు. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవయో వచనము. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమేన్. ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము అని చెప్పి మనందరం కూడా ప్రార్థన చేద్దాము, నిరీక్షణ కలిగి ఉందాము. ఆ యొక్క నిత్య జీవాన్ని ప్రసాదించబోయేటువంటి Jesus Christ ప్రభు వారి కోసము ఎదురు చూస్తూ దానిని ఆశతో ఆపేక్షిస్తూ మన యొక్క విశ్వాస ప్రయాణాన్ని ముందుకు మనము తీసుకొని వెళదాము. విశ్వాసం అనేటువంటి దాన్ని కాపాడుకొని ఒకరోజు Jesus Christ ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆ యొక్క భాగ్యాన్ని, ఆ యొక్క గొప్ప అవకాశాన్ని రెండు చేతులతో అందిపుచ్చుకోవడానికి సంసిద్ధులమై ఉండి దేవుని ఎడల భయభక్తులు కలిగి మన యొక్క విశ్వాస ప్రయాణాన్ని ముందుకు కొనసాగిద్దాము. కాబట్టి ఇంతవరకు మాట్లాడినటువంటి యొక్క వాక్య భాగంలో మీకు ఏమైనా సందేహాలు, ప్రశ్నలు ఉన్నట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ బాక్స్లో మీ యొక్క ఉద్దేశాలని తెలియపరచగలరని చెప్పి మీకు మనవి చేస్తూ, రాబోయేటువంటి వాక్య భాగాల్లో మనం ఏమేమి విషయాలు మాట్లాడుకున్నాము, దేవుని రాజ్యం ఎక్కడుంటుంది అనేటువంటి విషయాలు మాట్లాడుకున్నాము, ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలను గురించినటువంటి సమాచారం తెలుసుకున్నాము, ఆ ప్రజలను దేవుని రాజ్యంలో పరిపాలించబోయేటువంటి రాజును గురించి ఈ వర్తమాన భాగంలో మనం తెలుసుకున్నాము. రాబోయేటువంటి భాగంలో ఏం మాట్లాడతామనంటే ఈ రాజ్య సంబంధమైనటువంటి విధి విధానాలు, నీతి, న్యాయము, దేవుని యొక్క ఉద్దేశం అనేటువంటిది ఆ రాజ్యంలో ఈ రాజు చేత ఏ విధముగా ఆ పరిపాలన అనేటువంటిది ఉండబోతుంది అనేటువంటి విషయాలను గురించి రాబోయేటువంటి వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం మనము చేద్దాము, దేవుని చిత్తమైతే. ఈ వాక్య భాగాన్ని ఇంతటితో ముగిస్తూ అందరికీ కూడా వందనాలు.